మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 636. హలో ఫ్రెండ్స్, వైష్ణవి విరాజ్ దూరం అవరు, ఎవరో కంగారు పడకండి. వాట్, వైష్ణవి అక్క నీకు వార్నింగ్ ఇచ్చిందా అని ఆశ్చర్యంగా అడుగుతుంది వసుధార. అవును, నువ్వు వాళ్ళ ఫ్రెండ్ని ప్రేమిస్తున్నావంట. నిన్ను వాడిని కలపడానికి పాపం చాలా ట్రై చేసింది. అందుకే నన్ను నిన్ను వదిలేసి వెళ్ళిపోమ్మని సలహా కూడా ఇచ్చింది అని అంటుంటే, అంటే ఇదంతా వైష్ణవి అక్కకి విక్రమాదిత్య సార్కి కూడా తెలుసా? కానీ కనీసం ఒక్కసారి కూడా వాళ్ళు నాపై కోపం చూపించలేదు. నిజంగా ఇంతమంది మంచి మనుషుల్ని నేను మోసం చేశాను కదా అని వసు మనసులోనే బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మీ వైష్ణవి అక్క ఆఫీస్లో చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది. నువ్వు నన్ను కానీ పెళ్లి చేసుకోను అని అన్నావంటే ముందు మీ వైష్ణవి అక్క ప్రాణం పోతుంది అని అనగానే వసు భయంగా అభి వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం చేస్తున్నావు అని టెన్షన్గా అంటుంటే, ఏం చేస్తాను, కంపెనీలో నా ఇన్ఫార్మర్స్ ఉన్నారు కదా, వాళ్ళ చేత నీ వైష్ణవి అక్కకి చక్కగా పాయిజన్ కలిపిన కాఫీని పంపించాననుకో, పాపం అసలే చాలా హెడేక్గా ఉండి ఉంటుంది వర్క్ చేసి చేసి, ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నీ ఊహకే వదిలేస్తున్నాను. కాల్ చేసి స్ట్రాంగ్గా మీ అక్కకి కాఫీ ఇవ్వమని చెప్పనా అని అభి అంటుంటే నో అని గట్టిగా అరుస్తుంది వసుధార. అభి నవ్వుతూ, ఇంకా నీ అక్కకి ఏదైనా జరిగితే పాపం తన భార్య ప్రాణంలాగా చూసుకుంటున్న మీ విక్రమ్ సార్ ఏమైపోతారు, మీ అక్కతో పాటే మీ విక్రమ్ సార్ కూడా అంటుంటే, ప్లీజ్ అభి ఇంకాపు అని వసు ఏడుస్తూ అంటుంటే, అయ్యో ఇప్పటి వరకు అంత ధైర్యంగా మాట్లాడావు, ఇప్పుడు ఏమైంది వస్తారా, ఇంకా చెప్పనివ్వు. పాపం నీ విజ్జు కొత్త కంపెనీ పెట్టాడు కదా, పెట్టిన మొదటి రోజే కంపెనీలో ప్రమాదం జరిగింది అంటే పాపం ఎంత కష్టపడి పెట్టుంటాడు కదా కంపెనీని. కంపెనీ స్పాయిల్ అవ్వడం, నీ విరాస్ గుండె ఆగడం ఒక్కసారే జరుగుతాయి అని అభి అనగానే వసు తన చెవులని గట్టిగా మూసుకుని అలాగే మోకాళ్ళపై కూర్చుని, please stop it, Viraj sir గురించి అలా మాట్లాడకు, ఆ ఊహ కూడా నేను భరించలేను ప్లీజ్ అని ఏడుస్తుంటే అభి వసుకి ఎదురుగా మోకాళ్ళపై బెండయ్యి, చూసావు కదా, నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ నాన్న, అమ్మమ్మ, అక్క, మీ సార్, ఇంకా నీ ముద్దుల లవర్ అందరూ పోతారు. ఈ డీల్ నీకు ఓకే అయితే చెప్పు అని అంటుంటే వసు కన్నీళ్లతో అభిని చూసి, ఎందుకు నాపై ఇంత కక్ష పెంచుకున్నారు, దానికన్నా ఆ పాయిజన్ ఏదో నాకే ఇవ్వండి, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని వసు ఏడుస్తూ అంటుంటే, అయ్యో బంగారం, నీకోసం నేను ఇన్ని చేస్తుంటే నువ్వేంటి అలా అంటున్నావు? ఒకసారి నన్ను పెళ్లి చేసుకుంటే అప్పుడు నా ప్రేమ నీకు అర్థమవుతుంది. నిన్ను కాళ్ళు కూడా కింద పెట్టకుండా చూసుకుందామని అనుకున్నాను తెలుసా? మంచిగా పెళ్లి చేసుకుందామని అనుకుంటే ఆ విరాస్ వచ్చి నా ప్లాన్ మొత్తం స్పాయిల్ చేశాడు. అందుకే నేను ఇలా మారాల్సి వచ్చింది. నా ప్రేమని అర్థం చేసుకోవస్తారా అని అభి అనగానే వసుకి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇప్పుడు నేను నో అని చెప్తే వెంటనే వైష్ణవి అక్కకి ప్రమాదం. చివరికి విరాజ్ సార్, విక్రమ్ సార్ కూడా ఆఫీస్లో లేరు, స్టీఫెన్ వాళ్ళు బయటే ఉన్నారు అని వసు కొంచెం సేపు ఆలోచించి సరే నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను అని అనగానే నిజంగానా అని ఆశ్చర్యంగా అడుగుతాడు అభిరామ్. అవును అని వసు లేచి నుంచోగానే అభి వెంటనే వసుని హగ్ చేసుకోవడానికి ఒక అడుగు ముందుకు వేయగానే వసు తన చేతిని చూపించి, నాకు ఇవన్నీ నచ్చవు, నువ్వు చెప్పినట్టే ఒప్పుకున్నాను కదా, ఇంకా ఎవరికి ఏదన్నా జరిగితే నువ్వు ప్రాణాలతో ఉండవు అని అంటుంటే ఇప్పుడు ఇదంతా తీసుకుని వెళ్ళి ఆ విరాస్కి చెప్పాలని అనుకుంటున్నావా? ఒకవేళ ఆ ఆలోచన ఉంటే మానుకో, చెప్పాను కదా నువ్వు వాడికి చెప్పిన నెక్స్ట్ మినిట్ మిగతా వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అభి అనగానే వసు భయంగా అభి వైపు చూస్తూ, నో నేను చెప్పను, వాళ్ళెవరికీ ఏమీ జరగకూడదు, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విరాజ్ సార్కి జరిగింది చెప్పను అని వసు అనగానే అభి వసు చేతిలో ఉన్న మొబైల్ తీసి ఆ పౌచ్కి చిన్న ట్రాకర్ కనెక్ట్ చేసి, నువ్వు కానీ మొబైల్ నుండి ఈ ట్రాకర్ తీసావనుకో నాకు వెంటనే అలర్ట్ వస్తుంది, నువ్వు ఎవరితో ఏది మాట్లాడినా కూడా ప్రతిదీ నాకు తెలిసిపోతుంది, చెప్పాను కదా తర్వాత ఏం జరుగుతుందో నువ్వు అస్సలు ఊహించలేవు, ఎవరికి తెలుసు నీ విరాస్ కార్కి యాక్సిడెంట్ అవ్వచ్చు అని అభి అనగానే వసు కోపంగా చెప్పాను కదా ఎవరికి ఏమీ చెప్పను అని, ఇంకా నువ్వు ఎవరినైనా ఏమన్నా చేసినట్టు తెలిసిందో అని వెంటనే తన బ్యాగ్లో ఉన్న నైఫ్ తీసి తన రిస్టు దగ్గర పెట్టుకుని ఈ వసు నెక్స్ట్ మినిట్ ప్రాణం కోల్పోతుంది అని అనగానే అభి భయంగా వసు వైపు చూస్తూ నో అని గట్టిగా అరుస్తాడు. నీకేదన్నా జరిగితే నేను అస్సలు భరించలేను, నేను నీకోసమే ఇదంతా చేస్తుంది అని అభి కొంచెం భయంగా చెప్పగానే అప్పుడు వసుకి అభి తనని నిజంగానే ప్రేమిస్తున్నాడని అర్థమవుతుంది. ఇదొకటి చాలా అభి, నాకు నీ పతనం నువ్వే ఏరికోరి తెచ్చిపెట్టుకున్నావు అని వసు మనసులో అనుకుని, సరే నేనేమీ చేసుకోను, నువ్వు కూడా నాకు మాటివ్వు, ఎవరిని ఏమీ చేయను అని వసు తన చేతిని ముందుకు చాపగానే చెప్పాను కదా ఈ రోజు నుండి నేను ఏది చెప్తే అదే చేయాలి, నో అని అన్నావో అప్పుడు నేను చెప్పిందే చేస్తాను అని అనగానే సరే అని అంటుంది వసుధార. ఇంకా అభి వసు వైపు చూస్తూ, ఈ రోజు వాడు ప్రపోజ్ చేస్తే నువ్వు వాడి ప్రపోజల్ని రిజెక్ట్ చేయాలి, ముందు ఇది చెయ్యి, ఇదే నా మొదటి గెలుపు అని అనగానే వసుకి అస్సలు కన్నీళ్ళాగవు. గట్టిగా కళ్ళు మూసుకుని, I'm sorry విరాజ్ సార్, ఈరోజు మీ లైఫ్లో మర్చిపోలేని రోజుగా మీరు గుర్తు పెట్టుకుందాం అని అనుకున్నారు, కానీ ఈరోజు మీ మనసుని విరిచేస్తానని నేను కలలో కూడా అనుకోలేదు అని ఏడుస్తూ అలాగే అని చిన్నగా అంటుంది. వెరీ గుడ్ అని అభి అంటుంటే, మా నాన్నని చూపిస్తానని అన్నావు చూపించు అని అనగానే అభి కాల్ చేసి ఒకసారి ఆ ధర్మేంద్రని చూపించండి అంటాడు. వసు మొబైల్ వైపు చూడగానే అభి చేతిలో ఒక మొబైల్ ఉంటే తన పాకెట్లో నుండి వేరే మొబైల్ తీసి వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసిన రౌడీలకి కాల్ చేయడం గమనిస్తుంది వసు. అభి ఫోన్ని వసు వైపు టర్న్ చేయగానే ధర్మేంద్ర చైర్లో స్పృహ లేకుండా ఉండడం చూసి వసుకి ఏడుపాగదు. అభి ప్లీజ్ ఇంకా నాన్నని కొట్టకండి, నాన్నని వదిలే అని అనగానే తప్పకుండా మన పెళ్ళైన నెక్స్ట్ మినిట్ మీ నాన్న క్షేమంగా నీ కళ్ళెదురుగా ఉంటాడు సరేనా అని అనగానే వసు మౌనంగా ఉండిపోతుంది. తర్వాత అభి వసు వైపు చూస్తూ, ఇంక నువ్వు రేపటి నుండి వాడి కంపెనీలోనే వర్క్ చేస్తావని నాకు తెలుసు, వాడి కళ్ళెదురుగా ఉంటూ వాడిని నువ్వు అసహించుకుంటూ ఉండాలి, వాడెదురుగానే నాతో మాట్లాడాలి అని అనగానే వసు చిరాకుగా అభి వైపు చూస్తూ, ఇంతకన్నా నన్ను చంపేసేయని గట్టిగా అరవగానే నోనో అది అసాధ్యం, కానీ చెప్పింది చెయ్యి అని అనగానే ఇంక నేను వెళ్ళొచ్చా అని అనగానే సరే వెళ్ళు, వెళ్ళేటప్పుడు ఒక చిన్న హగ్గిచ్చి వెళ్ళు అని అభి ఒక అడుగు ముందుకు వేయగానే వసు 2 అడుగులు వెనక్కి వేసి పెళ్ళయ్యే వరకు నన్ను ముట్టుకుంటే అస్సలు ఊరుకోను అని కోపంగా అంటుంది. ఓకే ఓకే, నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావు అది చాలు, ఒకసారి పెళ్ళైతే అప్పుడు నువ్వు పూర్తిగా నాకే సొంతం అని అనగానే ఆ మాట వినడం కూడా ఇష్టం లేనట్టు వసు చిరాకుగా లాక్ ఓపెన్ చేయని అంటుంది. అభి నవ్వుతూ లాక్ ఓపెన్ చేయగానే వసు అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. అభి వెళ్తున్న వసు వైపు చూస్తూ, నీ పతనం మొదలైంది వీరాసింహ, ఈ అభిరామ్తో పెట్టుకున్నావు అని గట్టిగా నవ్వుతాడు. వసు చిరాకుగా రెస్టారెంట్ కిందకి వచ్చి అక్కడే ఉన్న ఒక టేబుల్ దగ్గర కూర్చుని కాఫీ ఆర్డర్ ఇస్తుంది. తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంటే అలాగే సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకోగానే తనకి తన కళ్ళల్లో విరాజ్ రూపం కనిపించగానే వసు కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు తిరుగుతాయి.
నన్ను క్షమించండి విరాజ్ సార్, మీరెప్పుడు కూడా నాకు చెప్తూనే వచ్చారు జాగ్రత్తగా ఉండు వసు, ఏ విషయమైనా నాకు వెంటనే చెప్పు అని. నేనే మీ దగ్గర దాచి ఈరోజు ఈ స్థితికి తెచ్చుకున్నాను. నన్ను క్షమించండి. కానీ వాడిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను పెళ్లి చేసుకోను. వాడు చాలా ప్లాన్డ్గా నాన్నని కిడ్నాప్ చేశాడు. అలాగే మన ఆఫీస్లో ఎవరినో పెట్టి మన గురించి పూర్తిగా తెలుసుకుంటున్నాడు. వాళ్ళిద్దరూ ఎవరో తెలిస్తేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. నేను మీ ప్రాణాలతో ఎట్టి పరిస్థితుల్లోనూ చెలగాటం ఆడాలని అనుకోను. నాకు మీరందరూ ముఖ్యం విరాజ్ సార్. అందుకే వాడితో మంచిగా ఉంటూనే ముందు నాన్న ఎక్కడున్నారో తెలుసుకుంటాను. అలాగే మన కంపెనీలో పనిచేసే ఆ ఇద్దరు ఇన్ఫార్మర్స్ గురించి కూడా తెలుసుకుంటాను. నేను పిరికిదాన్ని కాదు, వాడు చెప్పగానే ఒప్పుకుని వాడిని పెళ్లి చేసుకోవడానికి. కానీ ఇప్పుడు నేను వాడి మాట కాదని అన్నానంటే వాడు ఎలాగైనా మీకు వైష్ణవి అక్క వాళ్ళకి ప్రమాదం తలపెడతాడు. నా కళ్ళారా నాన్నని చూస్తున్నాను కదా, ఇంకా మీరు అటువంటి పరిస్థితికి వస్తే నేను అస్సలు భరించలేను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అభిప్లాన్ని నేను తిప్పికొడతాను. నాన్నని కిడ్నాప్ చేసిన వాళ్లతో వాడు ఇంకొక నెంబర్ నుండి మాట్లాడుతున్నాడు. ముందు ఆ నెంబర్ ఏంటో తెలుసుకుంటే తర్వాత ఆ నెంబర్ని మీకు చెప్తే మీరు ఈజీగా నాన్న ఎక్కడున్నారో కనిపెట్టగలరు విరాజ్ సార్. ఆ నెంబర్ తెలుసుకుని ఆ ఇన్ఫార్మర్స్ గురించి కూడా తెలుసుకునే వరకు మీకు నిజం చెప్పలేను. మీ అందరి ప్రాణాల్ని రిస్క్లో పెట్టలేను. తప్పకుండా ఇంకొక 3-4 డేస్లో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాను. అప్పటి వరకు ఈ వసు చేసే పనులని క్షమించండి విరాజ్ సార్. ఈరోజు మీరు ఎంతో ప్రేమతో నాకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు, కానీ ఈరోజు మీ మనసుని ఈ వసు విరిచేస్తుంది. మళ్ళీ మీ లైఫ్ని చీకటిలోకి తోస్తుందని మీకు ఎలా చెప్పాలి విరాజ్ సార్? కానీ మనిద్దరి మధ్య ఇన్ని రోజులు ఉండదు. ఈ అభి వల్ల మీకు ఏమీ కానివ్వను విరాజ్ సార్. కావాలంటే నా ప్రాణాలైనా కోల్పోతాను, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ఏమీ జరగనివ్వను. అలాగే వాడిని నా చిటికిన వేలు కూడా ముట్టుకొనివ్వను అని వసు మనసులో బాధగా అనుకుంటుంది. మీకు వీడి గురించి చెప్తే మీరు కోపంలో ఏం చేస్తారో తెలియదు. అంతకంటే ముందు వీడికి ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. పైగా నా మొబైల్కి ట్రాకర్ కూడా ఫిక్స్ చేశాడు. నేను ఎవరితో ఏం మాట్లాడినా కూడా వీడికి ఈజీగా తెలిసిపోతుంది. ఒక్కసారి నాన్న ఎక్కడున్నారో తెలిసిన తర్వాత, అలాగే మన కంపెనీలో ఉన్న ఆ ఇద్దరి ఎంప్లాయీస్ గురించి తెలిసిన తర్వాత అప్పుడు మీరు ఈ అభిని చంపేసినా కూడా నేనేమీ మాట్లాడను విరాజ్ సార్ అని వసు అనుకుంటుండగా ఇంతలో కాఫీ రాగానే కాఫీ తాగి మళ్ళీ విరాజ్ కంపెనీకి స్టార్ట్ అవుతుంది వసుధార.
వసు నిజంగానే అభిని పెళ్లి చేసుకుంటుందని అనుకున్నారా? అది జరగని పని. కావాలని అభిని నమ్మించింది. కానీ పాపం వసుకి తెలియని విషయం ఏంటంటే నెక్స్ట్ డేనే విరాజ్ వసుని అభి ట్రాప్ చేశాడని తెలుసుకుంటాడని పాపం వసుకి ఆ క్షణం తెలియదు. మరి వసు విరాజ్ ప్రేమని రిజెక్ట్ చేసిన తర్వాత విరాజ్ వసుకి అభికి మధ్య జరిగింది నెక్స్ట్ డేనే ఎలా తెలుసుకోగలుగుతాడు? చూద్దాం. విరాజ్ని తక్కువ అంచనా వేయకండి. ఇప్పటి నుండి విరాజ్ చేతిలో అభికి గట్టిగా ఉంటుంది.